కొత్తిమీర, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, జామకాయ.
జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, ముందే పసుపు.
థాయిలాండ్ జామకాయలు వచ్చినాయి కదండి, అవి కొన్ని చప్పగా ఉంటాయి. అంత పెద్ద పెద్ద కాయలు చప్పగా ఉన్నాయని తినలేక పారేయలేక ఎంతో కష్టపడుతుంటాం కదా. వాటితోటి మా సునీత గారు మంచి సలాడ్ తయారు చేశారండి. అసలు ఎంత బాగుందంటే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క నేను ఆపకుండా తినేసాను అనమాట. చిన్న చిన్న పీసెసే అలా తింటూనే ఉన్నాను అనమాట. ఈ పచ్చి జామకాయ టేస్ట్లెస్గా ఉందన్నమాట, చప్పగాను. దానికి ఇవన్నీ యాడ్ చేసి చక్కగా చాలా చాలా టేస్ట్గా కుదిరింది. ట్రై చేయండి దయచేసి అందరూ. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ నా కోసం తయారు చేశారు, తర్వాత వీడియో కోసం మరొక కాయ కట్ చేసి చేసాం అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉందండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలకి జామకాయలు తినిపించాలంటే ఇలా ట్రై చేసి తినిపించేయచ్చు. ఓ పచ్చిమిరపకాయ, ఒక నిమ్మకాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కొంచెం పంచదార వేసుకున్నా బాగానే ఉంది. పంచదార వేసింది తిన్నాను, వేయంది తిన్నాను, టేస్ట్ టేస్ట్గా బాగున్నాయి చాలా. పిల్లలతో జామకాయలు తినిపించాలంటే ఇలా తిని తినిపించవచ్చు. షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళతో తినరు కదా సరిగా, అలాంటి వాళ్ళతో కూడా తినిపించవచ్చు. షుగర్ వేసి షుగర్ వేయకుండా ఈ ఇస్తే చక్కగా స్పూన్ వేసి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. అందరు ట్రై చేయండి ఇంట్లో ఎలా ఉంటుందో.
పోయలేదు కదా, ఉప్పు పంచదార తెస్తా.
మా సునీత గారు వంటగదిలో ఫుల్ ఆడేసుకుంటారండి అన్ని ఐటమ్స్ తోటి. నేనే అనుకుంటే నాకంటే చాలా సూపర్ అనమాట ఆవిడ. ఎప్పుడూ ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు హ్యాపీగా. అదిగో షుగర్ కూడా వేసాం కొద్దిగా.
మళ్ళీ ఏది చేస్తాను.
అదిగో కొంచెం స్పూన్ వేసి తింటే మళ్ళీ నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి
కలిసిపోతుంది.
చక్కగా. నెక్స్ట్ రేగిపళ్ళు వేద్దాం అనుకుంటున్నాం. రేగిపళ్ళు కట్ చేసి వేయాలా లేకపోతే కట్ చేయకుండా వేయాలా అని డిస్కషను.
అంతే, రెండు మూడు ముక్కల్లాగా తీసి పారేయడమే.
పళ్ళు అలా వేసేసి చితక కొడితే చితికిపోయినాయి చక్కగా. అందరు ట్రై చేయండి, మీ ఫీలింగ్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
వీడియో ఉంటుంది నా ఈ మా రేగిపళ్ళు కోసిన వీడియో. కింద కనపడుతుందేమో, ఇలా తీసుకో.
సరిపోద్ది,
సరిపోతుందా? మెత్తగా అయిపోతే మరీ బాగోదు.
బాగోదు.
ఇందులో ఒకసారి
హరిదాస్ హరిదాస్ వస్తున్నాడు.
తీసుకుంటారా వీడియో? కొన్ని కొన్ని పచ్చళ్ళు కొద్ది కొద్దిగా అయితే ఇందులోనే చేస్తాను.
అంతే.
బెండకాయ పచ్చడి, అరటికాయ పచ్చడి. మనం పల్లెటూరుకి వెళ్ళిపోవాలండి.
కొంత తినండి,
బాగుందండి ఇదే, ఇంకా బాగుంది.
అదిరిపోయింది.
అబ్బా, చాలా బాగుంది. రేగికాయలతో సలాడ్ ఇలా చేసుకుని తినచ్చని నాకు ఇన్నాళ్ళు తెలీదు. రేగిపండుతో సలాడ్ ఎంత బాగుందో జామకాయతో కూడా అంతే బాగుందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్. అందరు ట్రై చేయండి. Thank you very much.